అందరికీ నమస్కారం. నా పేరు రమ. మీ అందరికీ ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మా ఇంటి కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. సో అవి చూసుకుంటూ ఇంట్లో వర్క్స్ చేసుకుంటూ వీడియోస్ చేయడం ఈ మధ్య కొంచెం ఆలస్యం అవుతుంది. మరికొన్ని రోజులు పరిస్థితి ఇలాగే ఉంటుంది. వీడియోస్ లేట్గా రావచ్చు. దయచేసి నన్ను కూడా అర్థం చేసుకోండి. మీకు వీలైనంత వరకు త్వరగానే పెట్టడానికి ప్రయత్నిస్తాను. మిస్టర్ శాడిస్ట్ 33వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. పెళ్ళి కాబట్టి రాధాకృష్ణుల బొమ్మిస్తే బాగుంటుంది, కానీ ఇక్కడ ఏవేవో ఉన్నాయి కానీ రాధాకృష్ణుల బొమ్మ లేదు. ఇప్పుడు ఎలాగా ఇక్కడున్న ఎవరినైనా అడుగుదాం అనుకుంటూ సడన్గా వెనక్కి తిరిగింది కోమలి. సరిగ్గా అదే సమయానికి కోమలి దగ్గరకు వచ్చిన అంతర్ని చూసిన కోమలి ఒక్కసారిగా బ్యాలెన్స్ తప్పి కింద పడబోయింది. అది ముందే ఊహించిన అంతర్ టక్కున కోమలిని పట్టుకున్నాడు. ఒక్కసారిగా తేరుకొని అంతర్ చేతుల్లో నుండి లేచి సరిగ్గా నిలబడి మీరు ఇక్కడున్నారేంటి అని అడిగింది కోమలి. ఆ ప్రశ్న నేను అడగాలనుకుంటా అన్నాడు అంతర్. అడిగిన దానికి ఏదీ కూడా సరిగ్గా సమాధానం చెప్పడనుకుంటా ఈయన అని మనసులో అనుకుంటూ అత్తయ్య గారు గిఫ్ట్ తీసుకురమ్మన్నారు అంది కోమలి. గిఫ్ట్ అంటే అన్నాడు అంతర్. గిఫ్ట్ అంటే బహుమతి అంది కోమలి. నేను అడిగేది గిఫ్ట్ కంటే తెలుగు మీనింగ్ చెప్పమని కాదు, గిఫ్ట్ ఎవరి కోసమని అడుగుతున్నాను అన్నాడు అంతర్. గిఫ్ట్ ఎవరి కోసం అని అడగడానికి ఇన్ని తిప్పలా అని మనసులో అనుకుంటూ గీతిక మ్యారేజ్ ఉంది కదా, గీతిక కోసమే గిఫ్ట్ తీసుకొని రమ్మన్నారు అంది కోమలి. ఓ మరి దానికోసం ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు, ఏదో ఒకటి తీసుకో అన్నాడు అంతర్. అలా ఎలా ఏదో ఒకటి తీసుకుంటాము, మనం ఇచ్చే గిఫ్ట్ వాళ్ళు ఎప్పుడూ కూడా చూసినా కూడా వాళ్ళ పెదాల మీదకి చిరునవ్వు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. వచ్చి మనం గుర్తు రావాలి. అలాంటి గిఫ్ట్ ఏది పడితే అది ఇవ్వకూడదు. అందులో పెళ్ళికి ఇచ్చే గిఫ్ట్ మరీ ప్రత్యేకం అంది కోమలి. ఇచ్చే గిఫ్ట్ గురించి ఇంత ఆలోచిస్తూ ఉంటే ఏ ఒక్కరూ కూడా ఏ ఒక్కరికి ఏ ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేరు అన్నాడు అంతర్. ఈ మాన్స్టర్కి ఇలాంటి విషయాలు చెప్పడం కూడా దండగే అని తన మనసులో అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది కోమలి. అది గమనించిన అంతర్ ఏం మాట్లాడవేంటన్నాడు. మీ రియాక్షన్ చూసిన తర్వాత ఎవరికైనా నోరు ఇలాగే మూతపడిపోతుంది, ఇంకేం మాట్లాడతారు అని తన మనసులో అనుకుంటూ ఏమీ లేదు, నాకు ఇక్కడున్న గిఫ్ట్స్ ఏవీ నచ్చలేదు అంది కోమలి.
చుట్టూ ఉన్న గిఫ్ట్స్ ఆర్టికల్ వైపు చూస్తూ అన్నీ బాగానే ఉన్నాయిగా, ఏదో ఒకటి తీసుకో అన్నాడు అంతర్. లేదు, నేను రాధాకృష్ణుని బొమ్మ కోసం చూస్తున్నానంది కోమలి. ఓ, ఇక్కడ లేనట్టుందే, ఒక్క నిమిషం ఆగు అంటూ అక్కడ ఉన్న సేల్స్ బాయ్ని పిలిచి రాధాకృష్ణుల బొమ్మ ఉందా అని అడిగాడు అంతర్. ఉంది సార్, ఒక్క నిమిషం వెయిట్ చేయండి అంటూ ఆ సేల్స్ బాయ్ 4 రకాల సైజుల్లో ఉన్న రాధాకృష్ణుల బొమ్మల్ని తీసుకొని వచ్చాడు వాళ్ళ దగ్గరికి. ఇదిగో నువ్వు అడిగిన రాధాకృష్ణుల బొమ్మ, నీకు నచ్చింది తీసుకో ఇందులో అని అన్నాడు అంతర్. 3 అడుగుల పాలరాతి రాధాకృష్ణుల బొమ్మని చూడగానే చాలా అందంగా అనిపించింది. మూర్తి భవించిన ప్రేమమూర్తులుగా ఉన్నారు రాధాకృష్ణులు. ఆ బొమ్మని అలా చూస్తూ ఉండిపోయింది కోమలి. అది గమనించిన అంతర్, నువ్వేమైనా ఆ బొమ్మని తిరిగి మళ్ళీ చెక్కాలా ఏంటి, అంతసేపు చూస్తూ ఉన్నావు, నచ్చితే తీసుకో, లేకపోతే వేరే చూడు అన్నాడు అంతర్. ఇంత అందమైన బొమ్మని చూస్తూ ఉంటే రెప్ప కూడా వేయలేకపోతున్నాను. అలాంటిది ఈయన అసలు దాని వైపు చూడనన్నా చూడడం లేదే, ఈయనేంటో నాకెప్పటికీ అర్థం కారు అని తన మనసులో అనుకుంటూ ఇది నాకు నచ్చింది తీసుకుందాం అంది కోమలి. సరే, దీని కాస్ట్ ఎంత అడిగాడు అంతర్. 25,000 సార్ అన్నాడు అక్కడ సేల్స్ బాయ్. ఆ మాట వింటూనే కోమలి, అమ్మో అంత రేటా, ఇంత చిన్న బొమ్మ అంత రేటేంటి అంది కోమలి. బొమ్మ చిన్నదే మేడం, కానీ అది ప్యూర్ పాలరాయి, మరే మెటల్ అందులో కలవదు, అందుకే అది అంత రేట్ అన్నాడు సేల్స్ బాయ్. అయితే ఇదొద్దు, మరొకటి ఏదైనా తీసుకుందామంది కోమలి. మీ ఇష్టం మేడం, ఇంకా చాలానే ఉన్నాయిగా, మీకు నచ్చింది తీసుకోండి అని అన్నాడు ఆ సేల్స్ బాయ్. ఏం అవసరం లేదు, ఇదే ప్యాక్ చేయి అని అంటూ కోమలి వైపు తిరిగి, ఇప్పటి వరకు గిఫ్ట్ అంటే ఏవో పెద్ద పెద్ద మాటలు చెప్పి తీరా రేటు చెప్పిన తర్వాత మరొకటి చూద్దామని అంటావేంటి అని అన్నాడు అంతర్. అది కాదు, రేట్ అంత ఎక్కువగా ఉంటుందని నేను అనుకోలేదు అని అంది కోమలి. ఒకసారి నిర్ణయించుకున్న తర్వాత అది ఎంత కష్టమైనా నష్టమైనా భరించాల్సిందే అన్నాడు అంతర్ నిగూఢంగా. అర్థం కానట్టుగా అయోమయంగా అంతర్ వైపే చూసింది కోమలి. నన్ను చూసించాలు, ఇక నడువన్నాడు అంతర్. ఇక ఏమీ అనలేక మౌనంగా బయటకు అడుగులు వేస్తోంది కోమలి. అది డిసెంబర్ నెల అవడంతో షాపింగ్ మాల్లో క్రిస్మస్ వేడుకలు సెలబ్రేట్ చేస్తున్నారు. షాపింగ్ మాల్ అంతా అందంగా డెకరేట్ చేస్తున్నారు. లోపల కూడా ఒక పక్కగా క్రిస్మస్ ట్రీ పెట్టి శాంతాక్లాస్ వేషాల్లో మాల్కి వచ్చిన వాళ్ళని విష్ చేస్తున్నారు. ఆ డెకరేషన్ అంతా చూస్తూ బయటికి నడుస్తోంది కోమలి. గిఫ్ట్ గురించి కోమలి అన్న మాట అంతర్ మెదడునే చుట్టుముట్టాయి. పెళ్ళయ్యి ఇన్ని రోజులైనా ఎప్పుడూ కూడా నేను కోమలికి ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేదు. ఎలాగో డివోర్స్ ప్రస్తావన తనకు తెలిసిన తర్వాత బహుశా గిఫ్ట్లు ఇచ్చుకునే సందర్భాలు ఏవి కూడా మా మధ్య రాకపోవచ్చు. అందుకే ఇప్పుడే తనకి ఏదైనా ఒక గిఫ్ట్ ఇస్తే బాగుంటుందేమో అని అంతర్ తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. మళ్ళీ అంతరే, కానీ ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని ఒక క్షణం ఆలోచనలో పడి, ఎందుకు తను కూడా ఇక్కడే ఉంది కదా, తననే ఏదో ఒకటి తీసుకోమంటే సరిపోతుంది కదా అని అనుకుంటూ కోమలి అని పిలిచాడు అంతర్. ఏంటి అన్నట్టుగా వెనక్కి తిరిగి చూసింది కోమలి. క్లాత్ షోరూమ్ వైపున నడు అని అన్నాడు అంతర్. అక్కడికి ఎందుకు అని అడగబోయి నోట్లో మాటలు అక్కడే ఆపేస్తూ మౌనంగా అటువైపు నడిచింది కోమలి. ఒక కౌంటర్ దగ్గరికి నడిచి చీరలు చూపించండి అన్నాడు అంతర్. ఇప్పుడు చీరలు ఎందుకు కొంటున్నాడు? బహుశా పెళ్ళికి వెళ్తున్నారు కదా, అత్తయ్య గారి కోసం కొంటున్నారేమో అని తన మనసులో అనుకుంది కోమలి. ఇంకా చీరలు చూపిస్తూ ఉంది ఆ అమ్మాయి. ఏంటో అన్ని చీరలు ఒకేలా కనిపిస్తున్నాయి అంతర్కి. ఏ చీర తీసుకోవాలో అస్సలు అర్థం కాలేదు అతనికి. అమ్మో ఇదేంటి చీరలు సెలెక్ట్ చేయడం ఇంత కష్టంగా ఉంది, ఎందుకు వచ్చిన గొడవ, తననే సెలెక్ట్ చేసుకోమంటాను అని తన మనసులో అనుకుంటూ అలా దిక్కులు చూస్తున్నావేంటి, ఏదో ఒక చీర సెలెక్ట్ చేయి అన్నాడు అంతర్. చీర సెలెక్ట్ చేయి అంటే ఎలా, ఎవరికి ఏమిటో ఎలా తెలియకుండా సెలెక్ట్ చేస్తాను అని అత్తయ్య గారికనే అనుకుంటున్నాను. అత్తయ్య గారికా లేక గీతిక కోసం తీసుకుంటున్నారో చెప్పకుండా ఎలాగా అని మనసులో అనుకుంటూ చీర ఎవరి కోసం అని అడిగింది కోమలి. దీన్ని తెలివైనదనుకోవాలా లేక తింగరది అనుకోవాలా? చీర ఎవరి కోసం కొంటాను, తన కోసం కాక ఆ మాత్రం తెలీదా, లేక నా నోటి నుండి చెప్పించాలని చూస్తుందా అని అనుమానంగా కోమలి వైపే చూశాడు అంతర్. అడుగుతుంటే మాట్లాడరేంటండి, ఎవరి కోసం తీసుకుంటున్నారు చీర అని అడిగింది కోమలి. ఎవరికో ఒకరి కోసం, ముందు నువ్వు తీసుకో అన్నాడు అంతర్. అలా అంటారేంటండి, ఒక్కొక్క వయసు వారు ఒక్కొక్క రకమైన చీరలు కడుతూ ఉంటారు, మీరు ఎవరి కోసమో చెప్తే నేను వాళ్ళకి తగిన చీర తీసుకుంటానంది కోమలి. అయితే నీ వయసులో ఉన్న అమ్మాయి కోసం అనుకో అని అన్నాడు అంతర్. ఓ అలా అయితే అత్తయ్య గారి కోసం కాదన్నమాట అని మనసులో అనుకుంటూ చీరల్ని చూస్తూ కలర్ ఎలా ఉంటారో చెప్పండి అని అంది కోమలి. ఏ కలర్ చెప్పాలి అన్నాడు అంతర్. అదే ఆమె వైట్గా ఉంటారా బ్లాక్గా ఉంటారా ఎలా ఉంటారు అని అంది కోమలి. ఏంటి ఒక్క చీర తీసుకోవడానికి ఇన్ని ఆలోచించాలా బాబోయ్ అని మనసులో అనుకుంటూ కోమలిని తేరిపార చూశాడు అంతర్. గంధం పాలమిగడ మిక్స్ అయిన కలర్ అన్నాడు అంతర్. ఆ మాటలు వినగానే చీరలు చూపించే అమ్మాయి చిన్నగా నవ్వింది. అది గమనించిన కోమలి చీరలు చూస్తున్నదల్లా ఆగి ఒక క్షణం అంతర్ వైపే చూస్తూ ఆ అమ్మాయి ఏం కలర్ అని అడిగితే ఇలానా చెప్పడం, వైట్గా ఉంటుందని ఒక్క ముక్కలో చెప్పొచ్చుగా అని మనసులో అనుకుంటూ ఒక చీరని సెలెక్ట్ చేసింది Komali. Dark orange and gold colour mix అయి ఉన్న చీర, దానికి గోల్డ్ కలర్ వర్క్ ఉన్న షిఫాన్ శారీ. ఆ చీర అంతరికి చూపిస్తూ చూడండి ఈ చీర ఆ అమ్మాయికి ఎలా ఉంటుంది అని అడిగింది కోమలి. ఆ చీరలో కోమలిని మనసులో ఊహించుకోవడానికి అంతర్ ప్రయత్నించాడు, కానీ అది సాధ్యపడలేదు అతనికి. దాంతో ఎలా అడిగితే ఎలా తెలుస్తుంది, ఒకసారి కట్టుకొని చూపించు అన్నాడు అంతర్. అయ్యో ఎవరికో ఇస్తున్న చీర నేను కట్టుకుంటే బాగుంటుందా అంది కోమలి. నీకు ముందు ఎంతోమంది చీర కట్టుకొని బాలేదని పక్కన పెట్టుంటారు, అవన్నీ నీకు తెలుస్తున్నాయా? అప్పుడు తెలియడం లేదుగా, అలాగే ఇది కూడా వెళ్ళి కట్టుకునిరా అన్నాడు అంతర్. అబ్బా ఈ మాన్స్టర్ తనకు తోచిందే తప్ప ఇతరులు చెప్పేది అసలు వినడు కదా అని మనసులో అనుకుంటూ ఆ చీర తీసుకొని షోల్డర్పై వేసుకొని ఇదిగోండి చూడండి బాగుందా అని అడిగింది కోమలి. చీర కట్టుకొని రమ్మంటే నువ్వేంటి మగవాళ్ళు కండువా వేసుకున్నట్టుగా వేసుకొని బాగుందా అని అడుగుతున్నావన్నాడు అంతర్. ఇది ఫ్యాన్సీ చీర, అలా కట్టుకోవడానికి ఒప్పుకోరు, పట్టు చీరలు మాత్రమే, అది కూడా మనం సెలెక్ట్ చేసుకుంటేనే వాళ్ళు కట్టి చూపిస్తారంది కోమలి. అలా అయితే పట్టు చీరే తీసుకో అన్నాడు అంతర్.
అబ్బాబాబా, చీర ఎవరికో ముందు చెప్పండి అంది కోమలి. అంతర్ సమాధానం చెప్పకుండా కౌంటర్లో ఉన్న ఆ అమ్మాయి వైపే చూస్తూ పట్టు చీరలు చూపించండి అని అన్నాడు అంతర్. దాంతో ఆ అమ్మాయి ఏ క్లాస్లో చూపించమంటారు సార్ అని అడిగింది. కాస్ట్ ఎంతైనా పర్వాలేదు కానీ మంచి కలర్ చూపించండి అని అన్నాడు అంతర్. అబ్బా, ఇదెక్కడ గోల, ఎవరికంటే చెప్పడు, షాప్లో ఉన్న చీరలన్నీ తీపిస్తున్నాడని మనసులో అనుకుంది కోమలి. చాలా చీరలు చూసిన తర్వాత ఒక చీర సెలెక్ట్ చేసింది కోమలి. ఈ చీర తీసుకోండి, ఆ అమ్మాయి ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా అమ్మాయికి బాగుంటుంది, అలాగే ఆ అమ్మాయికి నచ్చుతుంది కూడా అంది కోమలి. ఒకసారి కోమలి వైపు చూశాడు అంతర్. నేను ఒక అమ్మాయికి చీర తీసుకుంటున్నానని చెప్పినా కూడా ఇంత నార్మల్గా కోమలి ఎలా ఉండగలుగుతోంది? కనీసం ఆ అమ్మాయి ఎవరిని చిన్న జలస్ కూడా లేదంటే నా మీద కోమలికి ఎటువంటి ఫీలింగ్స్ లేవా అని తన మనసులో అనుకున్నాడు అంతర్. మాట్లాడుకుని అలా కూర్చున్నారేంటండి, చెప్పండి, ఈ చీర ప్యాక్ చేయమంటారా అని అంది కోమలి. ఇలా చూస్తుంటే నాకు తెలియడం లేదు, ఈవిడికి కట్టి చూపించండి అన్నాడు కౌంటర్లో ఉన్న అమ్మాయితో అంతర్. అలాగేనండి అని అంటూ ఒక్క నిమిషం ఉండండి, చీర కట్టే అమ్మాయిని పిలిపిస్తాను అని అంటూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళింది ఆ అమ్మాయి. జన్మలో ఈయనతో షాపింగ్కి ఇక రాకూడదు అని అంటూ మనసులో అనుకుంటూ ఉంది కోమలి. అంతలో అక్కడికి ఆ అమ్మాయి వచ్చి చీర కట్టడానికి ఒక కుర్రవాడిని తీసుకొని వచ్చింది. చీర కట్టేది జెంట్సా, నేను ఇంకా లేడీస్ అనుకున్నానే అని తన మనసులో అనుకున్నాడు అంతర్. కోమలి కాస్త ఇబ్బందిగా చూస్తూ అదేంటి లేడీస్ ఎవరు లేరా అని అడిగింది కోమలి. భోజనానికి వెళ్ళారు మేడం, రావడానికి టైం పడుతుంది, అయినా మీకు ఏ ఇబ్బంది ఉండదులేండి అంద అమ్మాయి. దాంతో మొహమాటంగా లేచి నిలబడింది కోమలి. వచ్చిన అతను ఆ పట్టు చీరను విప్పి స్టెప్స్ పెట్టి ఏమాత్రం కోమలికి టచ్ కాకుండా చీర మీద పట్టు చీరను కడుతున్నాడు. అంతర్ అలా చూస్తూ ఉన్నాడు. కోమలికి మాత్రం ఇదంతా చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ ఏమీ అనలేక మౌనంగా అలా నించుంది. కోమలి ఇబ్బందిని గమనించిన అంతర్, ఆగుబయ్యా, చీర ఏమీ కట్టొద్దులే, బాగుంది చీర, ప్యాక్ చేయండి అన్నాడు అంతర్. తేలిగ్గా ఊపిరి తీసుకొని అమ్మయ్య అని అనుకుంటూ బయటకు అడుగులు వేసింది కోమలి. డబ్బులు పే చేసి అంతర్ కూడా కోమలితో పాటే బయటకు అడుగులు వేశాడు. షాపింగ్ మాల్లో ఉన్న డెకరేషన్ చూస్తూ నడుస్తున్న కోమల్ని చూస్తూ అస్సలు నా విషయంలో కోమలికి జలస్ అన్నది లేదా, అది చూద్దాం అని తన మనసులో అనుకుంటూ ఫోన్ తీసి మిస్డ్ కాల్ ఇవ్వు అని తన పిఏకి మెసేజ్ చేస్తాడు అంతర్. ఆ మెసేజ్ చూసిన పిఏ వెంటనే అంతర్కి మిస్డ్ కాల్ని ఇస్తాడు. ఒక రింగే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసినట్టుగా ఫోన్ని చెవి దగ్గర పెట్టుకున్న అంతర్, హాయ్ డార్లింగ్, ఏంటి ఈ సమయంలో నాకు ఫోన్ చేశావు అని అంటాడు అంతర్. ఆ మాట వింటూనే ఒక్కసారిగా కోమలి షాక్ అయిపోయి అడుగులు తడబడ్డాయి. తనకే తెలియకుండా కోమలి అంతర్ వైపే చూస్తూ చెవులు రిక్కించి మరీ అంతర్ మాటలు వింటోంది కోమలి. ఏ నువ్వు చాలా అందంగా ఉంటావు, ఆ విషయం నీకన్నా తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఎప్పుడో గమనించాను తెలుసా అని అంటూ నవ్వుతూ మాట్లాడుతున్నాడు అంతర్. ఆ మాటలు విన్న కోమలికి సర్రున కోపం వచ్చింది. ఏయ్ నాకెప్పటి నుంచో నిన్ను బ్లాక్ శారీలో చూడాలని కోరిక తెలుసా అన్నాడు అంతర్. కుతకుతలాడిపోతోంది కోమలి. రేపు ఆఫీస్కి నువ్వు బ్లాక్ శారీలో రావాలి, అప్పుడు నిన్ను చూడాలి, ఆ తర్వాత నేను నీకు ఏం సర్ప్రైజ్ ఇస్తానో నువ్వు ఊహించలేవు తెలుసా. ఇలా అంతర్ మాటలు సాగుతూ ఉన్నాయి. కోమలి ఒక్కసారిగా మాటల్ని వింటూ గట్టిగా కళ్ళు మూసుకొని, ఛీ, ఈయనకి సిగ్గనేది లేదా, పక్కన భార్య ఉందన్న స్పృహ కూడా లేకుండా పరాయి అమ్మాయితో అలా ఎలా మాట్లాడుతున్నాడు అని అంటూ తన మనసులో అనుకుంటుంది కోమలి. కానీ పైకి ఏమీ మాట్లాడడం లేదు. తను ఎంత రొమాంటిక్గా మాట్లాడుతున్నా కోమలి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో నిరుత్సాహంగా సరే ఉంటానింకా డార్లింగ్ బాయ్ అని అంటూ ఫోన్ని కట్ చేసినట్టుగా చేసి జేబులో పెట్టేసుకున్నాడు అంతర్. షాపింగ్ మాల్ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్న శాంతా క్లాస్ అందరికీ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి విషెస్ చెప్తూ ఉన్నాడు అంతర్. కోమలి అక్కడకు రాగానే సడన్గా కోమలిని హత్తుకున్నారు అక్కడ ఉన్న శాంతా క్లాస్ విష్ చేస్తూ. కానీ ఆ హగ్ వెనకాల ఉన్న విషపూరితమైన ఆలోచనను పసిగట్టలేకపోయింది కోమలి. ఎందుకంటే అప్పుడు కోమలి దృష్టి అంతా కూడా అంతర్ వేరే అమ్మాయితో అంత రొమాంటిక్గా మాట్లాడుతున్నాడన్న విషయం మీదే ఉంది. ఆ సమయంలో అంతర్ దృష్టి కూడా స్థిరంగా లేకపోవడంతో అంతర్ కూడా ఈ విషయాన్ని పెద్దగా గమనించలేదు. ఇద్దరు కార్ దగ్గరికి వచ్చేశారు. కోమలి కార్లో కూర్చున్న తర్వాత కార్ని స్టార్ట్ చేశాడు అంతర్. సడన్గా అంతర్కి ఏదో అనుమానం వచ్చింది. దాంతో సడన్గా కార్ని ఆపుతూ నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానంటూ హడావిడిగా కార్ దిగి షాపింగ్ మాల్లోకి వెళ్ళాడు అంతర్. షాపింగ్ మాల్ ఎంట్రన్స్ దగ్గర శాంతా క్లాస్ ఉన్నాడు. అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేస్తున్నాడు తప్ప ఎవరిని హత్తుకోలేదు. అది గమనించిన అంతర్ ఒక్కసారిగా అక్కడికి వెళ్ళి తలపై ఉన్న మాస్క్ని లాగేశాడు. శాంతా క్లాస్ వేషంలో ఉంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి బిత్తరగా అంతర్ వైపే చూస్తూ ఉండిపోయింది. దాంతో అంతర్ తేరుకొని సారీ సిస్టర్ సారీ అని అంటూ ఆ మాస్క్ని ఆమెకి ఇచ్చేసి బయటకి అడుగులు వేశాడు అంతర్. లేదు, నా కళ్ళు నన్ను మోసం చెయ్యవు, అక్కడ ఎవరు కూడా ఇందాకడ కోమల్ని తప్ప ఎవరిని హక్ చేసుకోలేదు. ఆ శాంతాక్లాస్ ఆ హగ్లో కూడా ఏదో తేడా కనిపించింది నాకు. కానీ తను కూడా ఒక అమ్మాయే కదా, లేదా నేనేమైనా తప్పుగా పొరపాటుగా ఆలోచిస్తున్నానా అని అంటూ ఆలోచిస్తూనే కార్ని దగ్గరికి వెళ్ళాడు అంతర్. అవ్వా, పబ్లిక్ ప్లేస్లో ఉండి కూడా పరాయి అమ్మాయితో ఏంటా మాటలు, బహుశా ఆఫీసులో అమ్మాయి అయి ఉంటుంది. కానీ ఎవరు ఈయన గారు అంతగా బ్లాక్ శారీలో చూడాలని తప్పించిపోయేంత అందంగా ఎవరున్నారో తెలుసుకోవాలని అనుకుంటూ అంతర్ ఫోన్ తీసి ఆన్ చేయడానికి ప్రయత్నిస్తోంది కోమలి. కానీ అంతర్ ఫోన్కి పాస్వర్డ్ ఉండడంతో అది సాధ్యపడలేదు కోమలికి. సరిగ్గా అదే సమయానికి అంతర్ అక్కడికి వచ్చి అది చూసి పాస్వర్డ్ చెప్పమంటావా అన్నాడు అంతర్. దాంతో ఒక్కసారిగా కంగారు పడిపోతూ నా ఫోన్ అనుకుని మీ ఫోన్ తీశాను, అయినా మీ ఫోన్ పాస్వర్డ్ నాకెందుకు అని అంటూ పక్కన పెట్టేసింది కోమలి. జలస్, ప్రేమ ఉన్న చోటే జలస్ ఉంటుందంట. అంటే కోమలి కూడా నన్ను ప్రేమిస్తోందా? అలా అయితే కోమలి నాకు డివోర్స్ ఇవ్వడానికి ఎందుకు ఒప్పుకుంటుంది? తను ఖచ్చితంగా ఒప్పుకోదు. మరి కోమలిని ఎలా ఒప్పించాలని ఆలోచిస్తూనే కార్ స్టార్ట్ చేశాడు అంతర్. ఇంటికి వెళ్ళి ఎంతో సంబరంగా రాధాకృష్ణుల విగ్రహం దేవయానికి చూపించింది కోమలి. ఆ విగ్రహం దేవయానిని చూస్తూ, అబ్బా ఎంత అందంగా ఉన్నారో, దీనిని మనమే మన ఇంట్లో మన పూజా మందిరంలో ఉంచేసుకుందామా అని అంది దేవయాని. అయ్యో ఇది గీతిక మ్యారేజ్కి గిఫ్ట్గా తీసుకున్నాను అత్తయ్య అని అంది కోమలి. ఆ నిజమే కాదు, సరేలే, కానీ ఇంత అందమైన కృష్ణయ్యని చూస్తూ కూడా గిఫ్ట్గా ఇంకొకరికి ఇవ్వాలి అంటే మనసు ఒప్పడం లేదంది దేవయాని నవ్వుతూ. ఆ నవ్వుల శృతి కలిపేసింది కోమలి. వాళ్ళిద్దరిని చూస్తున్న అంతర్ ముందు కోమలికి డివోర్స్ ఇస్తానంటే అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో అర్థం కావడం లేదే అని మనసులో అనుకుంటూ రూమ్లో వైపు అడుగులు వేశాడు అంతర్. అది చూసిన దేవయాని, ఏరా ఏం మాట్లాడకుండా అలా వెళ్ళిపోతున్నావేంటి అని అంది. ఏం లేదమ్మా, కాస్త టయర్డ్గా ఉంది, పడుకుందామని వెళ్తున్నానన్నాడు అంతర్. అవునా, మరైతే భోజనం చేయి, భోజనం చేయకపోతే మరింత నీరసంగా ఉంటుంది కదా అంది దేవయాని. హా ఫ్రెష్ అయ్యి వస్తానన్నాడు అంతర్. భోజనం చేసేసి ఒకసారి పైకి వెళ్తే సరిపోతుందిగా, ఎన్నిసార్లని పైకి కిందకి తిరుగుతూ ఉంటావు నువ్వు, కిందకి రా అంది దేవయాని. దాంతో మళ్ళీ కిందకొచ్చాడు అంతర్. కోమలి పట్టు చీరను చూపించింది దేవయానికి. దేవయాని ఆ చీర చూస్తూనే, అబ్బా చీర చాలా బాగుందిరా, నాకెంతో ఇష్టమైన లక్స్ గ్రీన్ కలర్ అంచు కూడా చాలా బాగుంది, స్నాప్ కలర్. ఇంకా నేనే అడుగుదామని అనుకుంటున్నాను, గీతిక పెళ్ళికి వెళ్తున్నాం కదా, ఒక పట్టు చీర కొనరా అని. అంతలోపే నువ్వే నా మనసు తెలుసుకొని నా కోసం కొని తీసుకొచ్చావా ఈ చీరని అని అడిగింది దేవయాని. నా బంగారు కొండరా నువ్వు, మీ నాన్న ఉన్నారు, ఎందుకు షాపింగ్కి వస్తారన్న మాటే కానీ నా కోసం ఏది సెలెక్ట్ చేయరు అని అంది దేవయాని. అయ్యో ఈయన ఈ చీర ఎవరి కోసమో కొన్నారు కానీ అత్తయ్య గారు తన కోసం కొన్నారని అనుకుంటున్నారు, మరి ఇప్పుడు ఈయన ఏం చేస్తారో మనసులో అనుకుంది కోమలి. ఛ నా తెలివి, అమ్మకు కూడా ఒక చీర తీసుకుంటే సరిపోయేది, నాకు ఆ ధ్యాసే లేదు. ఇప్పుడు కోమలి కోసం కొన్న చీర అమ్మ తన కోసం కొన్నానని అనుకుంటోంది పాపం అని మనసులో అనుకుంటూ దేవయాని వైపే చూశాడు అంతర్. అంతర్ని చూస్తూ, ఏరా అలా చూస్తున్నావు, కొంపదీసి ఈ చీర మీ ఆవిడ కోసం కొన్నావా ఏంటి అంది దేవయాని. లేదమ్మా, చీర నీకోసమే కొన్నాను, నీకు నచ్చుతుందో లేదో అని కొంచెం కంగారు పడ్డాను, పోనీలే నీకు నచ్చింది కదా అన్నాడు అంతర్ అబద్ధం ఆడుతూ. ఆ మాటకు దేవయాని నవ్వుతూ, పోరా వెర్రికన్నా, నువ్వు ఈ చీర కోమల కోసం కొన్నావని నాకు అర్థమైందిలే, ఊరికే నాకు కొన్నావా అని అంటే ఏమంటావో చూద్దామని అలా అన్నాను అంతే అని అంది దేవయాని నవ్వేస్తూ. ఆ మాటకి కోమలి, అయ్యో అత్తయ్య మీరు అనుకుంటున్నది నిజం కాదు, వారు ఈ చీరని నా కోసం కొనలేదు, ఎవరో అమ్మాయి కోసం కొన్నారనంది కోమలి అమాయకంగా. ఆ మాటతో దేవయాని ఆశ్చర్యంగా కోమలి వైపు చూస్తూ, ఏంటమ్మాయి చూస్తూ ఉంటే బొత్తిగా నువ్వు వెర్రిదానిలాగా ఉన్నావే, ఈ మొగుడు పరాయాడదానికి చీర కొన్నాడు అంటే అరిసి గోల చెయ్యాలి కానీ వీడికి నాలుగు చెడామడి తిట్టాల్సింది పోయి ఏదో గొప్పని చేశాడన్నట్టు చెప్తున్నావా అంది దేవయాని. అక్కడ జరిగేదంతా చూసిన అంతర్ చిన్నగా తల కొట్టుకున్నాడు. అది చూసిన దేవయాని, ఏంట్రా అలా తల కొట్టుకున్నావు, సిగ్గు లేకపోతే సరే, బంగారం లాంటి పిల్లని పక్కనే పెట్టుకొని ఎవరో దారిపోయే దానమ్మకు చీర కొన్నావా, సిగ్గులేదు నీకు అంటూ తిట్టింది దేవయాని. అయ్యో అమ్మ, అది చెప్పడం నువ్వు వినడం మళ్ళీ నన్ను తిట్టడం బాగానే సరిపోయింది, కాసేపు ఏదో ఆట పట్టిద్దామని అలా చెప్పాను కానీ ఆ చీర కోమల కోసమే కొన్నానన్నాడు అంతర్. ఒక్కసారిగా కోమలి అంతర్ వైపే చూసింది. అవునా పిచ్చికన్నా, నీ సంగతి నాకు తెలుసులేరా, నీ మనసు వెన్నపూస లాంటిది, నిన్ను నమ్మి వచ్చిన ఆడదాన్ని ఉసురు పెట్టనీయవు నువ్వు నాకు తెలుసు, కూర్చోరా, భోజనం వడ్డిస్తానంటూ వంటగదిలోకి వెళ్ళింది దేవయాని. నేను వస్తానుండండి అత్తయ్య అని అంటూ దేవయాని వెనక వెళ్ళబోతున్న కోమల్ని చేయి పట్టుకుని ఆపాడు అంతర్. నువ్వు ఉండమ్మా, నేను తీసుకొస్తాలే అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది దేవయాని. ఏంటండి ఇది, అత్తయ్య గారు ఉన్నారు అని అంది కోమలి. నిజంగానే నేను వేరే అమ్మాయికి చీర కొన్నాను అని నువ్వు అనుకున్నావా అన్నాడు అంతర్. అవును అన్నట్టుగా చిన్నగా తలాడించింది కోమలి. చిన్నగా నవ్వి ఈడియట్ అని అంటూ ఆమె తలపైన చిన్నగా కొట్టాడు అంతర్. అది చూసి కోమలి అంతలో దేవయాని రావడంతో కోమలి చేతుల్ని విడిచిపెట్టాడు అంతర్. అంతలో దేవయాని వెళ్ళి ముకుందరావుని దామోదర్ని కూడా పిలుచుకొచ్చింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనాలు మొదలుపెట్టారు. దేవయాని కోమలితో ఏదో మాట్లాడుతూ ఉంది. ముకుందరావు మాత్రం మౌనంగా వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్నాడు. ముకుందరావుని చూస్తూ ఉన్నాడు అంతర్. ముకుందరావు మొహంలో కనిపిస్తున్న అసహ్యం కోసం క్లియర్గా కనిపిస్తోంది అంతర్కి. దేవయాని కోమలి అంత క్లోజ్గా తల్లి కూతురులాగా ఉండడం ముకుందరావుకి కంట్లో నలుసుగా భరించలేనిదిగా ఉంది. అంతలో అక్కడ ఒక క్షణం కూడా ఉండలేక తింటున్న కంచంలోనే చేతులు కడిగేసుకుని పైకి లేచాడు ముకుందరావు. అది గమనించిన దేవయాని, అదేంటి మామయ్య తినకుండా లేచిపోయారు అని అంది దేవయాని. వద్దమ్మా, చూస్తూ ఉంటే కడుపు నిండిపోతుంది, ఇక తినలేను. కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు వచ్చిన మాటలు సుఖాల్లోకి వచ్చేటప్పటికి ఏవీ కూడా గుర్తు లేకుండా పోతున్నాయి అన్నాడు ముకుందరావు అంతర్నే ఓరగా చూస్తూ. అర్థం కానట్టుగా ముకుందరావు వైపే చూస్తూ, ఏమంటున్నారు మామయ్య మీరు అంది దేవయాని. ఏమీ లేదమ్మా, నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, కష్టంలో వాడిని బాగానే ఆదుకున్నాను. కానీ ఇప్పుడు నాకు ఒక చిన్న పని చేసి పెట్టమని అడిగితే ఆదర్శాలు న్యాయాలు అంటూ అని అంటూ ఏవేవో మాట్లాడుతున్నాడు అని అన్నాడు ముకుందరావు. కథ ఇంకా ఉంది. అంతర్ కోమలిలకి ఇద్దరికీ ఒకరిపై ఒకరికి అపారమైన ప్రేమ ఉంది. మరి ఈ ప్రేమని ఇద్దరు ఒకరికొకరు తెలుపుకుంటారా? మరి అంతర్ ముకుందరావు చెప్పినట్టు చేస్తాడా? మరి షాపింగ్ మాల్ దగ్గర కోమలిని హక్ చేసుకున్నది ఎవరు? అంతర్ అనుమానించినట్టే అతను ముకుందరావు మనిషా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.